Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. మనం ఈ వీడియోలో భాగంగా ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి తెలుగు ప్రాక్టీస్ బిట్స్ అనేవి చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను DSC coaching తీసుకుంటున్నటువంటి సమయంలో ఈ యూనివర్సిటీలో ఎగ్జామ్స్ కండక్ట్ చేసినటువంటి పేపర్స్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను ఈ పేపర్ను నేరుగా మీకు అప్లోడ్ చేయలేను కాబట్టి నేను సొంతంగా మీకు టెక్స్ట్ రూపంలో తయారు చేసి మీకు ఈ వీడియోని అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక గత 2-3 రోజుల నుంచి ఎలాంటి వీడియో కూడా చేయలేకపోయినందుకు సారీ ఫ్రెండ్స్. ఎందుకంటే స్కూల్కి పోయి రావడం, సో అదేవిధంగా టైం అనేది ఉండలేకపోతుంది. సో టైం ఉన్నప్పుడల్లా మీకు అప్డేట్ అనేవి ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. సో ఈ వీడియో తయారు చేయడానికి చాలా శ్రమ అనేది పడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో అందుకని ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో దీనివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ లభించి ఇంకా ఎక్కువ వీడియో చేయడానికి నాకు అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ వచ్చేసి ఎస్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 1 మినిట్. ఓకే రైట్, జగన్ నిలయంలోని సంధి. ఓకే ఫ్రెండ్స్, దీనికంటే ముందు ఎవరైతే ఈ వీడియోని ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి friends. For example first question మీకు కరెక్ట్ ఆన్సరు 2 అనుకోండి, ఇట్లా 1.2 లాగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఏ విధంగా ఉంది, సో మీరు చదివినటువంటి అంశాలు మీకు గుర్తున్నాయా లేదా అనేది మీరు ఇక్కడ కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జగన్నిలయంలోని సంధి అనునాసిక సంధి, వృద్ధి సంధి, గుణ సంధి, అత్వ సంధి. మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జగన్నిలయంలోని సంధి ఏంటంటే ఇక్కడ అనునాసిక సంధి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, యావారాలకు ఏమని పేరు? వెరీ ఈజీ ఫ్రెండ్స్, ఇలాంటి క్వశ్చన్ అనేది టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఎన్నోసార్లు అడగడం జరిగింది. సో ఇక్కడ వృద్ధులు, అదేవిధంగా ఎన్నులు, గుణాలు, త్రికాలు. సో ఇక్కడ యావారాలు అనేవి మనకి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఎన్నులు. Option 2 is correct answer. Next question చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, ఇతోధికం పదానికి అంటే పదాన్ని విడదీయండి. ఇత ప్లస్ అధికమా, ఇతహ ప్లస్ ఒధికమా, ఇతహ ప్లస్ అధికమా, అదేవిధంగా ఇతో ప్లస్ అధికమా. సో మీకు దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇథోధికం దీన్ని విడదీస్తే ఏమవుతుందంటే ఇతహ ప్లస్ అధికం అనేది అవుతుంది. Option 3 correct answer. Next, వ్యాకరణ పరిభాషలో సంధి జరగవచ్చు జరగకపోవచ్చునని తెలుపుటకు ఏమని పేరు? అంటే ఇక్కడ సంధి ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదన్నమాట. అలాంటి దాన్ని వ్యాకరణ పరిభాషలో ఏమంటారు అని ఇక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఆచికం, నిత్యము, బహుళము, వైకల్పికము. సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ క్వశ్చన్ యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ 4 కరెక్ట్ ఆన్సర్, వైకల్పికము అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అత్తు అనగా అర్థము అంటే హ్రస్వమైన ఇకారం, హ్రస్వమైన అకారం, దీర్ఘమైన అకారం ఏది కాదు. అత్తు అనగా అర్థం ఏంటంటే హ్రస్వమైనటువంటి అకారం. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్లయితే చూడండి, వచ్చినందుకు లోని సంధి అంటే విడదీసి దాని యొక్క సంధిని గుర్తించాలి ఫ్రెండ్స్. అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి, అనునాసిక సంధి. అంటే వచ్చినందుకు దాన్ని మనం విడదీసినట్లయితే వచ్చిన ప్లస్ అందుకు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అత్వసంధి అనేది ఆప్షన్ 1 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, కచడ తపలకు ఏమి పరమైతే వాటి అనునాసికాలు వస్తాయి. ఓకే, సో ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, గజడ దబలు అంటే కచడ తపలకు గజడ దబలు పరమైతే అనునాసికాలు అనేవి వస్తాయా, అది చూసుకోవాలి. అచ్చులు, నా మాలు, అదే విధంగా పైవన్నీ. సో ఇక్కడ కచడ తపలకు నామాలు పరమైతే వాటికి ఏమొస్తున్నాయి అంటే అనునాసికాలు అనేవి రావడం జరుగుతుంది అన్నమాట. So option 3 is correct answer. Next, ఎత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళము, నిత్యము, వైకల్పికము, అన్యవిధం. అంటే ఎత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి ఏమవుతుందంటే వైకల్పికమవుతుంది ఫ్రెండ్స్. ఆప్షన్ 3 గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ సార్ చూడండి ఫ్రెండ్స్, ఓకే, అహర్నిశలు అంతర్జాతీయంలోని సంధి జస్త్వ సంధ, సుత్వ సంధ, అనునాసిక సంధ, అదేవిధంగా విసర్గ సంధ. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ అహర్నిశలు అంతర్జాతీయం అనేది ఇక్కడ విడదీసుకున్నట్లయితే అహ ప్లస్ నిశలు అనేది, అదేవిధంగా అంతః అనేది ఇక్కడ రావడం జరుగుతుంది కాబట్టి విసర్గ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా ప్రత్యుత్తరం అనే పదాన్ని విడదీయండి. ప్రత్ ప్లస్ ఉత్తరం, ప్రతి ప్లస్ ఉత్తరం, ప్రత్యా ప్లస్ ఉత్తరం, ప్రతు ప్లస్ ఉత్తరం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం ప్రతి ప్లస్ ఉత్తరం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Option 2 correct answer. Okay friends, ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ ముందుగానే. అదే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం ఏదైతే ఈ వీడియో చేస్తున్నామో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల మీరు నాకు ఎక్కువ మోటివేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి నేను రాసినటువంటి ఎగ్జామ్ పేపర్లు ప్రతి అన్ని సబ్జెక్టులు కూడా మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా ఈ వీడియోని స్క్రిప్ట్ చేయడం కానీ అలాంటివి చేయకండి. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ తయారు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దీనికంటే ముందు మన యూట్యూబ్ ఛానల్లో చూసుకున్నట్లయితే మీరు, సో నేను సొంతంగా తయారు చేసుకున్నటువంటి నోట్స్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్లయితే సైన్స్ కానీ సోషల్ కానీ, సో ఫర్దర్ వీడియోలో మ్యాథ్స్ అనేది రావడం జరుగుతుంది. సో మీకు ఈ వీడియోస్ ఎక్కువ యూజ్ అవుతుందనే నమ్మకంతో నేనున్నాను. Okay friends, thank you, have a nice day. చాలా జాగ్రత్తగా చదవండి, కన్సిస్టెన్సీగా చదవండి, ఎప్పుడూ కూడా టైంని వేస్ట్ చేయమాకండి friends. Okay, thank you, have a nice day.